నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మహారాష్ట్ర ఎన్నికలు హోరాహోరీగా కొంత పోరు సాగుతున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ అక్కడ గెలుపు ఓటములు ఇవాళ దేశ రాజకీయాలను కూడా కొంత ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో చాలా నియోజకవర్గాల్లో మనం గతంలో తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఇట్లాంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో చాణక్య స్ట్రాటజీస్ పనిచేసినటువంటి వ్యవహారం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆ సర్వే రిజల్ట్స్ కూడా నిజమవుతూ మనకు వచ్చాయి. మనం కూడా అనేక వీడియోస్ ఇదే హ్యాష్ ట్యాగ్ వేదిక ద్వారా చేసుకున్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ మహారాష్ట్రలో కూడా చాణక్య స్ట్రాటజీస్ కొంత ఇన్డెప్త్గా చాలా నియోజకవర్గాల్లో సర్వేలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మనం నాందేడ్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి భోకర్ నియోజకవర్గం చాలా విఐపి సీటు, అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి సీటు. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది కూడా కొంత గ్రౌండ్ రిపోర్ట్, సర్వే రిపోర్టు మనకు చాణక్య స్ట్రాటజీస్ నుంచి ఎక్స్క్లూజివ్గా హ్యాష్ ట్యాగ్ చేతికి అందింది. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ ఏ విధంగా పరిస్థితులు నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సో మీరు కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో భోకర్ నియోజకవర్గంలో అక్కడ ఆ నియోజకవర్గంలో గెలుపోటములు ఏ విధంగా ఉన్నాయి, మరోవైపు మహావికాస్ అఘాడీ గెలుపా లేకుంటే మహాయుతి కూటమి గెలుపా, ఎవరు ముందంజలో ఉన్నారు ఏంటనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఒకసారి ఇన్డెప్త్గా మనం భోకర్ నియోజకవర్గం విషయం తీసుకుంటే ఈమె శ్రీజయ చౌహాన్, అశోక్ చౌహాన్ మాజీ ముఖ్యమంత్రి, అనేక సందర్భాల్లో మహారాష్ట్రలో దాదాపుగా సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి చౌహాన్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి శ్రీజయ చౌహాన్, ఈమె అక్కడ మహాయుతి కూటమి నుంచి బరిలో దిగుతా ఉన్నారు. నెక్స్ట్ పప్పు, ఈయనని ప్రేమగా పిలుచుకుంటారు స్థానికులందరూ కూడా, అత్యంత సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి తిరుపతి కడం కండేకర్, ఈయన కూడా ఇవాళ చవాన్ ఫ్యామిలీకి చెక్ పెట్టబోతున్నారు అనే చర్చ ప్రధానంగా అక్కడ మహారాష్ట్ర రాజకీయాలు కనిపిస్తుంది. మరోవైపు ఆరు డివిజన్లలో ఉన్నటువంటి, అంటే మొత్తం కనుక అంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాల్లో గాను ఆరు నియోజకవర్గాలు అంటే ఆరు సెగ్మెంట్లలో కొంత ప్రధానంగా తీవ్రమైనటువంటి ఉత్కంఠ నెలకొన్నటువంటి నేపథ్యం మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇక్కడ అశోక్ చవాన్కి ఒక రకమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సీటు, పెద్ద విఐపి సీటు, అంటే గాంధీ కుటుంబానికి రాయ్బరేలీ ఏ విధంగా ఉందో ఆ విధమైనటువంటి సీటు భోకర్ సీటు ప్రస్తుతం మహారాష్ట్రలో అందరి దృష్టి అక్కడ భోకర్ మీద ఉంది. సో ఇప్పుడు అక్కడ అశోక్ చవాన్కి ఉన్నటువంటి, చవాన్ ఫ్యామిలీకి ఉన్నటువంటి ప్రతికూలతలు కానీ లేకుంటే సానుకూలతలు కానీ, మరోవైపు అక్కడ తిరుపతి ఖండేకర్ ఈయనకున్నటువంటి సానుకూలతలు ఏంటి అనేది కూడా చూద్దాం. మరోవైపు ఎవరెవరికి ఎంత పర్సెంటేజెస్ ఓట్ షేర్ కానీ సీట్ షేర్ కానీ, అంటే అక్కడ ఎవరు గెలుపు అవకాశాలు ఉన్నాయని కూడా కొంత చాణక్య స్ట్రాటజీస్ ఎక్స్క్లూజివ్గా రిపోర్ట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఎట్లా ఉందో వాళ్ళ అబ్జర్వేషన్స్ ఏంటో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. వాళ్ళు చెప్తున్నటువంటి అబ్జర్వేషన్స్ ఏంటంటే ఈ నియోజకవర్గంలో భోకర్ నియోజకవర్గంలో మండలాలు మూడు మండలాలు ఉన్నాయి, భోకర్, ఆర్ధాపూర్, ముఖేడ్. ఈ మూడు మండలాల్లో కూడా కొంత నవజవాన్ యూత్ అంటే యూత్లో దాదాపుగా నలభై రెండు శాతం కొంత తిరుపతి కండేల్కర్ పప్పుకి కొంత ఫేవర్గా ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అట్లాగే కొంత వృద్ధులు, వృద్ధుల్లో కొంత వృద్ధులు మహిళల్లో కొంత తిరుపతి కండేల్కర్కి కొంత అంటే వాళ్ళు కొంత కన్ఫ్యూజన్లో కొంత ఉన్నట్టుగా తెలుస్తుంది, ఎవరికి ఓటేయాలనే కన్ఫ్యూజన్లో ఉంది. మరోవైపు ఈమె మహిళ అయినప్పటికీ కూడా చాలామంది మహిళల్లో, మరాఠా మహిళల్లో మరీ ముఖ్యంగా దాదాపుగా మరాఠా మహిళలు అక్కడ మరాఠా ఓటర్లే ఇరవై రెండు శాతం ఉన్నారు. ఇందులో ఇరవై రెండు శాతంలో మరాఠా మహిళల్లో కొంత ప్రతికూలత వాతావరణం ఈమె మీద కనిపిస్తుంది, శ్రీజా చవాన్ మీద అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు Congress కోసం సెకండ్ లీడర్గా చవాన్కి ఈయన తిరుపతి కండేల్కర్ పనిచేసినటువంటి నేపథ్యంలో వ్యూహాలన్నీ కూడా ఆయన వైపు నుంచి ఈయన పుణికిపుచ్చుకున్నటువంటి నేపథ్యం. మరోవైపు రైతు కుటుంబం అందరిలో సానుకూలంగా కొంత అందరిలో కలిసిపోయే తత్వం. ఇక్కడ ఒక చిన్న లైన్ కనిపిస్తుంది, మధ్యతరగతి నిరుపేదలు అందరూ కూడా ఇవాళ తిరుపతి కండేల్కర్ పప్పు మనవాడు అని అనుకుంటున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరూ కూడా పప్పు వైపు ఉన్నట్టుగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ చెప్తోంది. మరోవైపు పెద్ద ఎత్తున పూర్ ఓటర్స్ అంటే దిగువ మధ్యతరగతి ఉన్నటువంటి కొంత బడుగు బలహీన వర్గాల ఓట్లు రెండు లక్షల యాభై వేల ఓట్లు ఉన్నాయి. మరోవైపు కొంత ఈసారి మహారాష్ట్రలో ఎంఐఎం కొంత ముస్లిం ఓటర్ల కోసం కీలకంగా కొంత తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అక్కడ ఆశించినటువంటి ఫలితం అక్కడ ఎంఐఎంకి వచ్చే అవకాశం లేదు, కొంత చేదు అనుభవాలు మిగిల్చే అవకాశం ఉన్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున ఇక్కడ అశోక్ చవాన్ ఫ్యామిలీకి ఎప్పటి నుంచో అంటే ఆయన ఎప్పుడైతే బీజేపీకి వెళ్ళిపోయాడో అప్పటి నుంచి కొంత వ్యతిరేకత అక్కడ వ్యక్తమవుతోంది. మరోవైపు చవాన్కి పెద్ద ఎత్తున బిజినెస్లో భాగంగా షుగర్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇట్లాంటి షుగర్ ఫ్యాక్టరీస్లో కూడా కొంత ఆయన ఎప్పుడైతే బీజేపీకి వెళ్ళిపోయాడో అప్పటి నుంచి కొంత వ్యతిరేకత పెరుగుతోంది. మరోవైపు పెద్ద ఎత్తున అంటే ఈ ఇద్దరు కుటుంబాలు అంటే ఒకటి చవాన్ ఫ్యామిలీ అత్యంత రాజకీయంగా నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం, మరోవైపు పప్పు తిరుపతి కండేల్కర్, అంటే ఈ రెండు కుటుంబాల మధ్య పెద్ద ఎత్తున ఫినాన్షియల్ సంబంధించినటువంటి వ్యవహారంలో ఈమె బాగా ఉన్నత ఆర్థికంగా కలిగినటువంటి కుటుంబం చవాన్ కుటుంబం. మరోవైపు తిరుపతి పప్పు కండేల్కర్కి కొంత ఆర్థికంగా వెనుకబాటుతనం కనిపిస్తుంది. ఇటువంటి సందర్భాల్లో ఒకవేళ బ్యాక్వర్డ్ ఉన్నప్పటికీ కూడా, ఆర్థికంగా వెనుకబాటు ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా కొంత పప్పు మనవాడు, ఖచ్చితంగా మనతో పాటు ఉండేవాడు, అందుకని ఖచ్చితంగా గెలిపించాలని ఒక ఆకాంక్ష అక్కడ స్పష్టంగా కనిపిస్తున్నట్టుగా ఇవాళ చాణక్య స్ట్రాటజీస్ గ్రౌండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి రియాలిటీగా, గ్రౌండ్ రియాలిటీగా వాళ్ళు ఉన్నటువంటి అబ్జర్వేషన్స్ చెప్తున్నారు. ఒకసారి రిపోర్ట్ కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడు భోకర్ నియోజకవర్గం సంబంధించినటువంటి వ్యవహారంలో అక్కడ మహాయుతి కూటమి అట్లాగే ఎంవీఏ మకా మహావికాస్ అఘాడీకి సంబంధించినటువంటి రెండు కూటమికి సంబంధించినటువంటి గ్రాఫ్స్ మన దగ్గర ఉన్నాయి. అంటే ఇక్కడ ఇండియా అలయన్స్ ఏదైతే మహావికాస్ అఘాడీకి సంబంధించినటువంటి ఈ రిపోర్ట్ ప్రకారం ఇక్కడ తిరుపతి ఖండేల్కర్ కొండేకర్ ఈయనకి పప్పు అని ఇందాక చెప్పినట్టుగా ఆయన పప్పు అని పిలుస్తుంటారు ప్రేమగా అందరూ కూడా. ఈయనకి గెలుపు అవకాశాలు నలభై నాలుగు శాతం కొంత అత్యధికంగా కనిపిస్తుంది. ఇక్కడ నియోజకవర్గంలో గెలుపు తనదే అంటూ కూడా చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి గ్రౌండ్ రిపోర్ట్, సర్వే రిపోర్ట్.
అట్లాగే నెక్స్ట్ ఎన్డీఏ అలయన్స్ అంటే మహాయుతి కూటమి, ఎంహెచ్ మహాయుతి కూటమి. ఈ మహాయుతి కూటమికి ఎవరైతే ఇందాక నేను చెప్పినట్టుగా చవాన్ కుటుంబం రాజకీయంగా చాలా పలుకుబడినటువంటి కుటుంబం. ఈ సీటు మహారాష్ట్రలోనే చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి సీటు. ఈమె శ్రీజయ చౌహాన్, అశోక్ చవాన్ పూర్వపు సీఎం కూతురుగా ఉన్నటువంటి శ్రీజయ చౌహాన్ కేవలం నలభై శాతం మాత్రమే ఓటింగ్ శాతం కనిపిస్తుంది. అంటే దాదాపుగా ఫోర్ పర్సెంట్ తేడాతో ఇవాళ తిరుపతి విజయం అని చెప్పొచ్చు. అంటే నాలుగు పర్సెంట్ ఏదైతే ఉందో ఈ ఫోర్ పర్సెంట్ కొంత అత్యధికంగా ఓట్ షేర్ కనిపిస్తుంది. ఇక్కడ తిరుపతికి విన్నింగ్ ఛాన్స్ అంటూ కూడా చాణక్య స్ట్రాటజీ ఇచ్చినటువంటి రిపోర్ట్. నెక్స్ట్ వీబీఐ పార్టీకి సంబంధించినటువంటి అక్కడ వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ వస్తున్నాడు. ఈయన సురేష్ రాథోడ్గా అభ్యర్థి అక్కడ పోటీలో ఉన్నారు. స్వింగ్ ఓటర్స్ పదకొండు శాతం ఉన్నారు. ఈ స్వింగ్ ఓటర్స్ చాలా కీలకంగా ప్రతి ఎన్నికల్లో కూడా పనిచేస్తూ ఉంటారు. ఈ స్వింగ్ ఓటర్స్ దాదాపుగా పదకొండు శాతం మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో శ్రీజయ చౌహాన్ ఖచ్చితంగా ఓటమి చెందుతుంది అంటూ కూడా ఈ రిపోర్ట్ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం మీద చాణక్య స్ట్రాటజీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం భోకర్ నియోజకవర్గంలో ఎక్కువ శాతం పప్పుకి గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చూద్దాం మరి నవంబర్ ఇరవయో తారీఖు అక్కడ పోలింగ్ జరగబోతోంది, ఇరవై మూడు రిజల్ట్ రాబోతుంది. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ ఎవరి సత్తా ఏంటో కూడా ఇరవై మూడో తారీఖు రిజల్ట్ తెలిపోయింది. సో మీరు కూడా అక్కడ భోకర్ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. For more videos please watch hashtag.